హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ నోట్లో వేసుకుంటే కరిగిపోయే చాక్లెట్, Homemade chocolate టేస్టీగా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి. పిల్లలకి అయితే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న బాదం పప్పు, జీడిపప్పు ముక్కల్ని ఇలా వేసుకొని వేయించుకోవాలి. ఇందులో నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవద్దు. ఇవి చాక్లెట్లో తింటుంటే మనకి పంటికి తగులుతూ చాలా బాగుంటాయి అన్నమాట. ఇదే ప్యాన్లోకి కప్పు వరకు షుగర్ను కూడా వేసుకోవాలి. పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచేసుకొని ఈ పాకం లేత తీగ పాకం వచ్చేలాగా కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకి ఒక 2 నిమిషాల తర్వాత ఈ పాకం అనేది నురుగులుగా వస్తుందన్నమాట. అప్పుడు మనం చేత్తో పట్టుకుంటే కొంచెం స్టిక్కీగా ఉంటుంది. ఇలాగా లైట్ తీగ పాకం వచ్చిన తర్వాత ఇందులోకి ఒక స్ట్రైనర్ పెట్టుకొని పావు కప్పు వరకు కోకో పౌడర్ని వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు మిల్క్ పౌడర్ని కూడా తీసుకోవాలి. ఈ మిల్క్ పౌడర్, కోకో పౌడర్ రెండు కలుపుకొని ఇలాగ స్ట్రైనర్లో వేసుకొని జల్లించేసుకోవాలన్నమాట. మొత్తం ఈ పాకంలోనే వేసేసుకోవాలి. ఇలా స్ట్రైనర్లో జల్లించుకున్న తర్వాత ఇప్పుడు గెంటెతోటి ఇలాగ కలుపుతూ మొత్తం ఈ పాకంలో కలిసేలాగా కలుపుకోవాలి. సుమారు ఒక 2-3 నిమిషాలైతే పడుతుంది. ఇది మొత్తం చక్కగా ఉండలనేది లేకుండా బాగా ఇందులో మెల్ట్ అయిపోవాలి. ఇలా మెల్ట్ అయ్యి దగ్గర పడిన తర్వాత 2 టీ స్పూన్ల వరకు బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. ఇక్కడ నేను నెయ్యిని వేస్తున్నాను. 2 టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఇది మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ప్యాన్కి అంటుకోకుండా కలుపుకున్న తర్వాత ముందు ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు ముక్కలు కూడా వేసుకొని బాగా కలిపేసి ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ప్లేట్కి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ చాక్లెట్ మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఈ క్రీమ్ మొత్తం ఇలా వేసేసుకొని ఈ ప్లేట్ని ఏదైనా స్పూన్ కానీ ఏదైనా తీసుకొని ఇలాగ మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈక్వల్గా ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకొని కనీసం ఒక 30 నిమిషాలన్నా ఆరనివ్వాలి. ఫ్రిడ్జ్లో అయితే పెట్టనవసరం లేదు. ఒక 30 నిమిషాలు ఇలాగా గాలికి వదిలేసేయండి. ఆ తర్వాత మనకి ఇలాగ గట్టిగా అవుతుంది. ఇప్పుడు చాక్ తీసుకొని మనకి నచ్చిన షేప్లో నచ్చిన విధంగా ఇలాగా చాక్లెట్లు పీసెస్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన చాక్లెట్ పీసెస్ అనేవి ఇలా వచ్చేస్తాయండి. చాలా సింపుల్గా వచ్చేస్తాయి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అడిగినప్పుడు హెల్తీగా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుందండి. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.